మన సంఘం ఏ పార్టీకి అనుబంధం అని అడుగుతున్నారు పల్లవి గారు.
ఏర్పుల పల్లెవా?
ఏమో బాబాయ్, పల్లవి గారు.
వాట్సాప్లో పెట్టిన దగ్గర కొడుకు గుద్దలు దిమ్మని బిడ్డ, ఈ ప్రశ్న నీది కాదు, ఎవరో అడుగుంటే నువ్వు అడుగుంటావు. మనము ఏ రాజకీయ పార్టీకి అనుబంధము కాదు, వ్యతిరేకము కాదు, దేనికి షాడో కాదు. మన వెనకాల ఏ పార్టీ ఉండి నడిపించదు. ఎందుకంటే మనము సైన్స్ చెప్తాము, మూఢనమ్మకాలు వద్దని చెప్తాము, అలాగే స్పష్టంగా నాస్తికత్వం చెప్తాము, దేవుని నమ్మని వాళ్ళమని చెప్తాం. కాబట్టి మనల్ని ఏ పార్టీ కూడా ఓన్ చేసుకోదు. అయితే ఆయా పరిస్థితుల రీత్యా ఆ పార్టీ మంచి చేస్తే మనం మంచిని అభినందించినప్పుడు మనల్ని ఆ పార్టీ వాళ్ళు అని అనుకుంటారు. ఏదైనా ఒక పార్టీ పొరపాటు చేస్తే దాన్ని ప్రశ్నించినప్పుడు ఈ పార్టీకి వీళ్ళు వ్యతిరేకులు అని అనుకుంటారు. కానీ ఈ సంఘాన్ని నడిపించే నాయకులకి అలాగే క్రియాశీలక కార్యకర్తలకి ఏ పార్టీలోనూ సభ్యత్వము నాయకత్వము ఉండదు. మన అభిమానులు, శ్రేయోభిలాషులు లేదా ఆయా గ్రామ స్థాయి కార్యకర్తలు, మండల స్థాయి కార్యకర్తలు, సభ్యులు వివిధ పార్టీలో ఉంటారు. ఆయా పార్టీలో ఉన్న వాళ్ళు మనకు శ్రేయోభిలాషులుగా ఉంటారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఆఖరికి ఆయా పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళు కూడా మనకు సింపథైజర్స్గా నేను కూడా మీలాంటి భావాలే, కానీ నేను పలానా పార్టీలో ఉన్నాను అంటారు. వాళ్ళు మనకు సభ్యులు, శ్రేయోభిలాషులు మాత్రమే. కానీ మన క్రియాశీలక సభ్యులు, నాయకులు నడిపించేవారు ఏ పార్టీలో ఉండడానికి వీలు లేదు. మనది సాంస్కృతిక ఉద్యమము, నాన్ పొలిటికల్ సోషల్ ఆర్గనైజేషన్స్ మనవి. కాబట్టి మనకు అన్ని పార్టీల్లో ఉన్న మనలాంటి భావజాలం ఉన్న వాళ్ళు మన మిత్రులే. అయితే మెజారిటీగా ఏ పార్టీ రన్నింగ్ రూలింగ్లో ఉంటుందో ఆ పార్టీని వాళ్ళ బాధ్యతలను గుర్తు చేసే పోరాటాల్లో మనం ఉంటాం. కాబట్టి మనం ప్రజల పక్షం, ప్రతిపక్షం, మనం ఎప్పుడూ ప్రతిపక్షమే. నేను వ్యక్తిగతంగా తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీలోను ఓయూ బిడ్డగా ఉపన్యాసకుడిగా వెళ్ళాను కాబట్టి అలా ఇతను ఏదైనా పార్టీనా అని అనుమానిస్తూ ఉంటారు. మరి మొన్న వ్యతిరేకించాల్సి వచ్చినప్పుడు చాలా విషయాలు వ్యతిరేకించాము, ప్రశ్నించాల్సి వచ్చినప్పుడు ప్రశ్నించి పోరాడాము. ప్రభుత్వం డౌన్ డౌన్ అంటాం, లేదా ఈ ప్రభుత్వం నశించాలి అంటాం, సీఎం డౌన్ డౌన్ అంటాం, మంత్రి గారు రాజీనామా చేయాలంటాం, ఈ ఎమ్మెల్యే అసమర్థత నశించాలంటాం. ఇవన్నీ ప్రశ్నించే గొంతులు లేదా సామాజిక ఉద్యమకారుల నినాదాలు. కాబట్టి మనం ఒక పార్టీకి అనుబంధము కాదు, ఇంకో పార్టీకి వ్యతిరేకం కాదు. ఒక దశలో మనం ఎక్కువ బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ చెప్తాం కాబట్టి ఆ బీఎస్పీ పార్టీకి మనం ఎక్కువగా మన సేవలు బీఎస్పీ పార్టీకి అందుతూ ఉంటాయి, ఆర్పిఐ పార్టీకి అందుతూ ఉంటాయి, వీసీకే పార్టీకి అందుతూ ఉంటాయి. అలాగే దళిత్ శక్తి ప్రోగ్రాంలో మన సింపథైజర్స్ ఎక్కువగా ఉంటారు. మన ఆలోచనలకి దగ్గరగా ఉన్న ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీలన్నీ వీళ్ళు మన బంధువులు, వీళ్ళు మన మిత్రులు అని భావిస్తారు. మనం కూడా ఆ మిత్రుత్వాన్ని కొనసాగిస్తూ ఉంటాం.